నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన ఛానల్లో వేమన పద్యం, వేమన పద్య భావానికి సరిపడేటటువంటి కథ, తర్వాత మానసిక వికాస సూత్రాలతో పోలుస్తూ చెప్పడం మన సబ్స్క్రైబర్లలో ఒక మాస్టర్ గారికి నచ్చినట్లుంది. ఆయన కొంత పరుషంగా మాట్లాడుతూ vemana padyalu చాలా సరళంగా ఉంటాయి, పామరులకు కూడా అర్థమవుతాయి, మీరు వ్యాఖ్యానం చేయవలసినటువంటి అవసరం లేదు, క్లుప్తంగా చెబితే సరిపోతుంది అని. కానీ నాకెందుకో వేమన గారు చెప్పినటువంటి పద్యాలలో ఎంతో లోతైనటువంటి భావాలు కనిపిస్తున్నాయి. మనం ఎన్నో మానసిక వికాస సూత్రాలతో కూడినటువంటి పుస్తకాలు, ఇంగ్లీష్ పుస్తకాలు, ఎన్నో ఎన్నో మోటివేషనల్ బుక్కులు చదువుతూ ఉంటాం కదా. అందులో కూడా ఒక విషయాన్ని తీసుకొని దానికి సంబంధించినటువంటి పాయింట్స్ను ఒకటి రెండు మూడు అని చెబుతూ ఎన్నో విశ్లేషణలు చేస్తూ ఉంటారు. అలాంటిది మన తెలుగులో ఉన్నటువంటి వేమన గారి పద్యాలు కూడా ఎంతో అద్భుతమైనటువంటి భావాన్ని కలిగి ఉన్న మన వేమన పద్యాలని అదే భావంతో కూడుకున్నటువంటి మన పాత తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి కథలతో పోల్చి చెప్పడం నాకెందుకో బాగా అనిపించింది. ఇలా చెప్పడం ద్వారా అందరికీ మనసులో వేమన పద్యం, దాని భావం, అలాగే కథ, దాని భావం ముద్రించుకొని భవిష్యత్తులో వారికి ఏదో ఒక రూపంలో ఇది ఉపయోగపడుతుంది అని భావించి నేను ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టాను. మరి నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం మీకు తప్పకుండా నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కామెంట్ బాక్స్లో మన గురువు గారు తెలియజేసినట్లుగానే నిర్మోహమాటంగా మీ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ, నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం చాలామందికి నచ్చింది అని వారి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. మెజారిటీ is power కాబట్టి ఎక్కువ మంది అభిప్రాయాన్ని అనుసరిస్తూ నేను ఇదివరకట్లాగానే వేమన గారి పద్యాన్ని, ఆ పద్య భావంతో సరిపోలే కథను, అలాగే మానసిక వికాస సూత్రాలుగా ఇది ఎలా ఉపయోగపడుతుందో వివరించి చెప్పదలుచుకున్నాను. అలాంటి అద్భుతమైన వేమన గారి పద్యం కాశీ మజిలీ కథల్లోని ఒక కథను మీ ముందుంచబోతున్నాను. వీడియో మొత్తం చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరచండి. పద్యంలోకి వెళ్ళిపోదాం. దేవుడనగ వేరు దేశమందున్నాడే, దేహితోడనెప్పుడు దేహమందే, వాహనముల నెక్కి వడిదోలుమన్నాడు విశ్వదాభిరామ వినురవేమ. దేవుడనగ వేరు దేశమందున్నాడే, దేహితోడనెప్పుడు దేహమందే, వాహనముల నెక్కి వడిదోలుమన్నాడు విశ్వదాభిరామ వినురవేమ. బ్రహ్మాండమైన పద్యం. ఈ పద్య భావాన్ని చివరిలో వివరిస్తూ దీన్ని మానసిక వికాస సూత్రాలుగా ఎట్లా మనం చూడవచ్చునో చెబుతాను. ముందుగా ఈ పద్య భావానికి సరిపడ్డ అద్భుతమైన కాశీ మజిలీ కథల్లోని ఓ కథను మీ ముందుంచుతున్నాను. ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని జీవితంలో చాలా కష్టాలు, కష్టాలు తప్ప సుఖాలు అస్సలు లేవు. ఎట్లా అయినా ఆయన గొప్పవాడు కావాలి, సుఖపడాలి అని అనుకున్నాడు. అప్పుడు అతనికి పరకాయ ప్రవేశ విద్య గురించి తెలిసింది. అంటే ఒక శరీరాన్ని విడిచిపెట్టి మరొక శరీరంలోకి ప్రవేశించేటటువంటి విద్య. ఆ విద్యను నేర్చుకుంటే ఏదైనా రాజు శరీరాన్ని ఆశ్రయించి రాజభోగాలు అనుభవించవచ్చునని ఆయన ఆశపడ్డాడు.
ఎన్నో ఏళ్ళు అడవులు, కొండలు, గుట్టలు తిరిగి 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 చివరికి ఒక సిద్ధుణ్ణి కలుసుకున్నాడు. ఆ సిద్ధుడు అతని పట్టుదలకు మెచ్చి ఆ విద్యను నేర్పించడానికి అంగీకరించాడు. అయితే ఒక షరతు మాత్రం పెట్టాడు. నాయన, ఈ విద్య కత్తి మీద సాము లాంటిది. మనసును అదుపులో ఉంచుకోకపోతే ప్రమాదం. ఏ శరీరంలోకి వెళ్ళినా నీవు ఎవరో, నీ అసలు లక్ష్యం ఏమిటో మర్చిపోవద్దు. మనసు లగ్నం చేస్తే అసలు శరీరానికి తిరుగుదారి కూడా మర్చిపోతావు అని ఆ సిద్ధుడు హెచ్చరించాడు. బ్రాహ్మణుడు సరే అన్నాడు, విద్య నేర్చుకున్నాడు. కొన్నాళ్లకు ఆ దేశపు రాజు వేటకని అడవిలోకి వచ్చాడు. పాపం ప్రమాదవశాత్తు ఆయన మరణించాడు. అబ్బా, ఇదే సరైన సమయం అని భావించినటువంటి బ్రాహ్మణుడు తన శరీరాన్ని ఒక భద్రమైన గుహలో దాచిపెట్టి యోగశక్తితోటి రాజు మృత శరీరంలోకి ప్రవేశించాడు. రాజు బ్రతకడంతో రాజ్యమంతా ఆనందించింది. మంత్రులు, ప్రజలు జయ జయధ్వానాలు చేస్తూ ఆయనను ఆహ్వానించారు. బ్రాహ్మణుడు రాజుగా రాజభోగాలను, అంతఃపుర సుఖాలను, అధికార దర్పాన్ని అనుభవించడం మొదలుపెట్టాడు. రోజులు గడిచే కొద్దీ సిద్ధుడి హెచ్చరికను ఆ బ్రాహ్మణుడు మర్చిపోయాడు. తాను ఒక బ్రాహ్మణుడని, తన అసలు శరీరం ఒక గుహలో ఉందని, తన లక్ష్యం కేవలం సుఖపడడం కాదని పూర్తిగా మర్చిపోయాడు. రాజభోగాలను అనుభవిస్తూ మత్తులో మునిగిపోయాడు. అయితే రాజులో వచ్చినటువంటి ప్రవర్తనని, మార్పుని ఆ రాజ్యపు మహామంత్రి గమనించాడు. రాజులో మునుపటటువంటి రాజనీతి, వివేకం లేవు, కేవలం భోగలాలసత్వం పెరిగింది అని గ్రహించాడు. ఇది ఖచ్చితంగా పరకాయ ప్రవేశం అని ఆయనకు అనుమానం వచ్చింది. ఆ అసలు వ్యక్తి శరీరాన్ని కనుగొని దాన్ని దహనం చేస్తే రాజు శాశ్వతంగా ఇదే శరీరంలో ఉండిపోతాడని భావించి దేశమంతటా పాడుబడిన గుహలు, ప్రదేశాలల్లా వెతికిపించిండు ఆ మహామంత్రి. ఈ విషయం సిద్ధుడికి జ్ఞానదృష్టితో తెలిసింది. తన శిష్యుడు ప్రమాదంలో ఉన్నాడని గ్రహించి అతన్ని కాపాడడానికి గొర్రెల కాపరి వేషంలో రాజ్యానికి వచ్చిండు ఆ సిద్ధుడు. ఒకరోజు రాజు ఊరేగింపుగా వెళ్తుంటే సిద్ధుడు ఒక గొర్రె పిల్లను గట్టిగా కొడుతూ, ఓరి మూర్ఖుడా, నీ సొంత ఇల్లు మర్చిపోయి ఈ గొర్రెల మందులో తిరుగుతున్నావా? నీ గూటికి నువ్వు తిరిగి వెళ్ళు అని గట్టిగా అరిచాడు. ఆ మాటలు రాజు రూపంలో ఉన్న బ్రాహ్మణుడికి వినిపించినాయి. అవి తనను ఉద్దేశించినవే అని అతనికి జ్ఞానోదయమైంది. తన అసలు రూపం, తన లక్ష్యం, గురువు హెచ్చరించినటువంటి హెచ్చరిక అన్నీ అతనికి గుర్తు వచ్చింది. వెంటనే ఎవ్వరికి తెలియకుండా తన యోగ శక్తితోటి రాజు శరీరాన్ని విడిచిపెట్టి తన అసలు శరీరం ఉన్న గుహలోకి ప్రవేశించి అక్కడి నుంచి ఆయన అదృశ్యమైపోయాడు. ఇది కథ. ఇప్పుడు మనం పద్య భావంలోకి వద్దాం.
దేవుడు అనగా వేరు దేశమందున్నాడే దేహితోడనెప్పుడు దేహమందే వాహనములనెక్కి వడిదోలుమన్నాడు విశ్వదాభిరామ వినురవేమ. ఇది పద్యం. ఈ పద్యం యొక్క భావం చాలా లోతైంది మరియు సరళంగా కూడా ఉంది. వేమన ఇట్లా అంటున్నాడు, ఓ వేమ విను, దేవుడంటే ఎవరో కాదు, ఆయన ఎక్కడో వేరే దేశంలోనో స్వర్గంలోనో లేడు. ఆయన ఎప్పుడూ మన దేహంలోనే, మన శరీరంలోనే ప్రాణంతో ఉన్న జీవుడితో పాటు ఉన్నాడు. ఆయనే అంతరాత్మక చైతన్యంగా ఉండి ఈ శరీరం అనే వాహనాన్ని నడిపించేటటువంటి సారథి. ఈ వాహనాన్ని అంటే దేహాన్ని సరిగ్గా వేగంగా లక్ష్యం వైపు నడుపుము అని వేమన గారు పద్యం ద్వారా మనకు నిర్దేశిస్తున్నాడు. ఇక్కడ దేహం ఒక రథం, ఇంద్రియాలు గుర్రాలు, మనసు పగ్గాలు, మరియు ఆత్మ అంటే ఆత్మ అంటే ఏంటి ఇక్కడ? దేవుడు, ఆ రథాన్ని నడిపేటటువంటి సారథి. ఇది పద్యం యొక్క భావం. ఇప్పుడు కథను వేమన పద్యాన్ని కలిపి చూద్దాం. దేహం అనే వాహనం, పద్యంలో దేహము ఒక వాహనం. కథలో బ్రాహ్మణుడికి తన అసలు శరీరంతో పాటు రాజు శరీరం కూడా ఒక వాహనమే. అతను ఒక వాహనం నుంచి మరో శక్తివంతమైన వాహనంలోకి మారిపోయాడు. ఆత్మ అనే సారథి. పద్యంలో దేవుడు లేదా దేహి అన్నాడు, అంటే ఆత్మ సారథి. కథలోని బ్రాహ్మణుడి చైతన్యమే సారథి. ఆ సారథి తన అసలు స్వరూపాన్ని, అసలు లక్ష్యాన్ని మర్చిపోయాడు. వడిదోలుమన్నాడు, వాహనాన్ని సరిగ్గా నడుపు అని ఆత్మ మనను నిర్దేశిస్తుంది. కానీ బ్రాహ్మణుడు రాజశరీరం అనే శక్తివంతమైన వాహనాన్ని అదుపు చేయలేకపోయాడు. ఇంద్రియ సుఖాలు అనే గుర్రాలు అతన్ని అడ్డమైన దారిలో లాక్కెళ్ళినాయి. అతను సారథిగా విఫలమైండు. ఇప్పుడు జ్ఞానోదయం. సిద్ధుడు గొర్రెల కాపరి రూపంలో వచ్చి హెచ్చరించినప్పుడు బ్రాహ్మణులోని సారథికి తిరిగి స్పృహ వచ్చింది. తన బాధ్యత ఏమిటో గుర్తుకొచ్చింది. ఇది పద్యంలోని దేవుడు లోపల నుంచే మార్గనిర్దేశం చేస్తాడు అనడానికి ప్రతీక. మన అంతరాత్మ లేదా గురువు మనల్ని సరైన దారిలో పెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఈ కథ పద్యం రెండూ చెప్పేది ఒకటే. మనకు లభించిన ఈ మానవ దేహం ఒక అద్భుతమైన వాహనం. మన లోపల ఉన్న చైతన్యం అంటే ఆత్మ దాన్ని నడిపేటటువంటి డ్రైవరు. ఆ డ్రైవర్ గమనాన్ని మర్చిపోయి దారిలో కనిపించే ఆకర్షణలకు లొంగిపోతే వాహనం ప్రమాదానికి గురవుతుంది, ప్రయాణం ఆగిపోతుంది. నేటి సమాజానికి దీన్ని మనం అన్వయించి చూద్దాం. ఈ భావం నేటి సమాజానికి ఒక సంజీవని లాంటిది. ఏంటంటే బాహ్య ఆకర్షణలు. నేడు మనం కూడా ఆ బ్రాహ్మణులాగే ఉన్నాం. డబ్బు, హోదా, అధికారం, సోషల్ మీడియా, సోషల్ మీడియా లైకులు అనే రాజభోగాలలో మనం మునిగిపోయి మన అసలు స్వరూపాన్ని, మన జీవిత లక్ష్యాన్ని మర్చిపోతున్నాం.
మన ఆరోగ్యం అంటే శరీరం అనే వాహనాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. మనల్ని మనం తరచుగా ప్రశ్నించుకోవాలి. నేనెవరు, నా జీవిత లక్ష్యం ఏంటి, నేను సరైన మార్గంలోనే వెళ్తున్నానా అని మన అంతరాత్మ అనే సారథిని మేల్కొల్పాలి. మనసును అదుపులో ఉంచుకోవడం ఎంత ముఖ్యమో ఈ కథ చెప్తుంది. నేటి మానసిక ఒత్తిళ్లకు, ఆందోళనలకు కారణం మనసు అనే పగ్గాలను వదిలిపెట్టడమే. ధ్యానం, యోగా ఇట్లాంటి మార్గాలు ఆ పగ్గాలను తిరిగి చేతిలోకి తీసుకోవడానికి సహాయపడతాయి. పద్యంలోని భావాన్ని ఆధునిక మానసిక వికాస సూత్రాలతోటి పోల్చవచ్చు. ఎట్లా పోల్చవచ్చు అంటే, లోకస్ ఆఫ్ కంట్రోల్, నియంత్రణ స్థానం. మన జీవితంలో జరిగే సంఘటనలకు కారణం బయట ఉండదని, ఎక్స్టర్నల్ లోకస్ ఆఫ్ కంట్రోల్. ఇట్లా భావించేవారు ఎప్పుడు బాధితులుగానే మిగిలిపోతారు. కానీ నా జీవితానికి, నా ఆలోచనలకు నేనే సారథిని అని నమ్మేవారు విజయం సాధిస్తారు. వేమన చెప్పింది కూడా ఇదే. దేవుడు బయట లేడు, నీలోపట్నే ఉన్నాడు. నీ జీవితాన్ని నడిపించాల్సింది నువ్వే అని నమ్మమని వేమన గారు చెప్పారు. ఇక్కడ సెల్ఫ్ అవేర్నెస్ అంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. బ్రాహ్మణుడు తనను తాను మర్చిపోవడం, ఆత్మ పరిశీలన లేకపోవడం వల్ల సిద్ధుడి మాటలు అతనికి సెల్ఫ్ అవేర్నెస్ని కలిగించినాయి. మన బలాలను, బలహీనతలను, మన భావోద్వేగాలను అర్థం చేసుకోవడమే మానసిక వికాసానికి మొట్టమొదటి మెట్టు. మైండ్ఫుల్నెస్, రాజభోగాలలో మునిగిపోవడం అంటే గతాన్ని, భవిష్యత్తును మర్చి వర్తమానంలోని సుఖాలకు బానిస కావడం. ఇక్కడ మైండ్ఫుల్నెస్ అంటే వర్తమానంలో జీవిస్తూనే మన లక్ష్యంపై స్పృహ కలిగి ఉండడం. ఆ సారథి ఎప్పుడు మెలకువగా ఉండాలి. ఇది వేమన గారి పద్యంలోని భావంతో కూడినటువంటి మానసిక వికాస సూత్రాలు. వేమన పద్యమైన కాశీ మజిలీ కథ అయినా మనకు చెప్పే అంతిమ సత్యం ఒక్కటే. మనలోని దైవత్వాన్ని, మన శక్తిని గుర్తించాలి. ఈ దేహం అనే రథానికి మనమే సారథులం. ఇంద్రియ సుఖాలనే గుర్రాలను అదుపు చేస్తూ మనసు అనే పగ్గాలతో ఆత్మ నిర్దేశించిన లక్ష్యం వైపు మన జీవితాన్ని, మన రథాన్ని మనం నడిపిస్తూనే ఉండాలి. ఆ బ్రాహ్మణుడికి సిద్ధుడు గుర్తు చేసినట్లు మన అంతరాత్మ మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది. దాని స్వరం విని మన అసలు రూపాన్ని తెలుసుకొని జీవించడం అనేది నిజమైన మానవ జన్మకు సార్థకత. ఇదండి నేటి వేమన పద్యం, వేమన పద్య భావంతో సరిపోలేటటువంటి కథ. అట్లాగే దాన్ని మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలి అనే విషయాలతో కూడినటువంటి విశ్లేషణ. దేవుడనగ వేరు దేశమందున్నాడే దేహితోడనెప్పుడు దేహమందే, వాహనములనెక్కి వడిదోలుమన్నాడు విశ్వదాభిరామ వినురవేమా.
ఇలాంటి అద్భుతమైన పద్యాన్ని అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, ఈ వీడియోలో మీకు ఏ అంశాలు బాగా నచ్చాయి, ఒకవేళ నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అనే అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరిచి, ఇలాంటి అద్భుతమైన వీడియోలు ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ధన్యోస్మి. శుభం భూయాత్.
తిరగాదు షోకి స్వాగతం.